సిస్టర్ ఈరోజు అయితే శారీస్ పెడుతున్నానండి clearance sale three fifty rupees మాత్రమే. శారీస్ చాలా బాగున్నాయి. అలాగే ఈ నెంబర్కి అయితే మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి సిస్టర్. ఇదిగోండి seven double nine three two nine double one double zero ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ నెంబర్కి మెసేజ్ చేస్తేనే మీకు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఆర్డర్ ఆర్డర్ బుకింగ్ కూడా ఆ నెంబర్ నుంచే తీసుకుంటారండి. చాలా బాగున్నాయి, మంచి రీజనబుల్ కాస్ట్లో అయితే ఇచ్చేస్తున్నాను. Only three fifty rupees and shipping ఉంటుంది. ఒకటి తీసుకుంటే ఫిఫ్టీ, టూ తీసుకుంటే సెవెంటీ, త్రీ తీసుకుంటే హండ్రెడ్ అండి. చూడండి ఎంత బాగున్నాయి శారీస్, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. మంచి బెనారస్ పట్టు అనమాట ఇవి శారీస్, చాలా బాగున్నాయండి. కట్టుకుంటే చాలా హైలైట్గా ఉంటాయి. ఇగో చూడండి, ఇది వచ్చేసి పైట పళ్ళు, శారీ మొత్తం ఇది త్రీ ఫిఫ్టీ రూపీసే కాబట్టి మిస్ అవ్వమాకండి. చాలా సూపర్గా ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో. మంచి రాణి పింక్ అండి శారీ. ఇదిగోండి పైట పళ్ళు, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్. దాంట్లోనే మెరూన్ కలర్ చూడండి, ఇదిగోండి మెరూన్ కలర్ శారీ చూసారా, మంచి బనారస్ పట్టు శారీ అండి, చాలా బాగుంటుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇది బ్లూ కలర్ సిస్టర్, ఇదిగోండి బ్లూ బ్లూ కలర్ చూసారా ఎలా ఉందో అసలు సూపర్ ఉంది కదా. కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే, చక్కగా బుక్ చేసేసుకోండి. పికాక్ డిజైన్ అండి. చూడండి శారీ ఎంత బాగుందో. తీసుకున్న వాళ్ళైతే సూపర్ లక్ అండి. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలే కాబట్టి స్పీడ్గా బుక్ చేసేసుకోండి. ఇదిగోండి చూసారా ఎంత బాగుంది శారీ. మనకి కుప్పడం శారీస్ వస్తాయండి, చాలా బాగుంటుంది. సిల్వర్లో వస్తుందన్నమాట. ఇది కూడా ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్. చూడండి శారీ, ఇదిగోండి ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. దాంట్లోనే కలర్ సిస్టర్, ఒకసారి దగ్గర అమ్మకన్నా పెడితే అయిపోయినాయి సిస్టర్, మళ్ళీ ఇంకా కొంచెం ఉంటే మళ్ళీ చూపిస్తున్నాను. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. చక్కగా బుక్ చేసేసుకోండి. ఎంత బాగున్నాయి చూడండి అసలు చీరలు, మంచి కలర్ కాంబినేషన్స్, కుప్పడం శారీస్ వస్తాయి. ఇదిగోండి శారీ, ఇదంతా పైటపల్లి సిస్టర్. అండ్ శారీ లుక్ అంతా ఇలా ఉంటుంది. Only three fifty rupees. చూడండి గోల్డ్ రెడ్, దాంట్లోనే ఇది ఫ్లవర్ డిజైన్ అండి. దాంట్లోనే కలర్ చూడండి సిస్టర్, నమిలి పించ colour, blue, green, blue colour combinations చాలా బాగున్నాయండి. Only three fifty. ఇదిగోండి సిస్టర్, చూసారు ఎలా ఉన్నాయో? టిష్యూ బ్రాసో సారీస్ అండి, చాలా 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 బాగున్నాయి అనమాట. ఇందులో వచ్చేసి ఇవే ఉన్నాయి sister, only three fifty rupees అండి, just only three fifty. Design అయితే చాలా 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 హైలైట్గా ఉంటుందండి. చూడండి ఎలా ఉన్నాయి. ఒకసారి ఇలా చూస్తే అర్థమైంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. చూసారా ఎంత బాగున్నాయో? అండ్ ఇది ఒక శారీ అండి, ఇదొకటి చూడండి. ఈ శారీ అయితే ఒక్క పీసే ఉందండి, ఇవి కూడా మొత్తం అయిపోయినాయి అన్నమాట. చాలా బాగున్నాయి, మంచి కలర్ కాంబినేషన్ అండి, రెడ్ ఎల్లో కలర్ కాంబినేషన్, డోలా సిల్క్లో హెవీ డోలా సిల్క్. ఇది చూడండి సిస్టర్, ఈ శారీ మీకు చెప్పాలి చాలా బాగుంటుందండి. శారీ మంచి లేస్ వర్క్తో సూపర్ ఉందన్నమాట. చూడండి దీంట్లో టూ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇది just only four hundred rupees అండి, ఫోర్ హండ్రెడ్. దాంట్లోనే గోల్డ్ గ్రీన్ ఈ రెండు ఉన్నాయి. చూడండి ఎంత బాగుంది. ఈ కలర్ చాలా హైలైట్గా ఉందండి సిస్టర్. బెనారస్ శారీ చాలా బాగుంటుందండి sari, just only five hundred rupees మాత్రమే. మంచి ఆఫర్లో ఉంది శారీ, మిస్ చేసుకోవద్దు. ఇక చూడండి ఎలా ఉంది శారీ. ఇది మొత్తం మీరు ఏమైనా ప్రింట్ అనుకుంటారేమో, ప్రింట్ కాదండి, మొత్తం వీవింగే, శారీ అంతా వీవింగేనండి. ఇది green colour, green red colour combination అండి శారీ. దాంట్లోనే బ్లాకు, ఈ కలర్, టూ కలర్సే ఉన్నాయి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి.